అందరికీ శరణార్థులు. ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇలా మీ శ్రీదేవి ఓ గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చింది మీకోసం. అదేందో సూదురు పారి. గీ నడుమ సోషల్ మీడియా ఏవట్టి ఎవ్వలు ఏం పనులు చేసుకుంటున్నా అలా లోపలున్న టాలెంట్ అయితే బయటకు వస్తుందిలా. ఇంట్లో పరిస్థితులు బాగలేకనో ఇంట్లో అద్దన్నరనో గిట్లా ఏదో ఒకటి వేయబట్టి వాళ్ళు వేరే వేరే పనులు చేసుకుంటా ఇంటోళ్ళను మంచిగా చూసుకుంటున్నోళ్ళు సుతా మస్తు మంది ఉన్నారు. ఇక ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతులకు ఫోన్లు వచ్చినాయి. పాటలు పెట్టుకొని డ్యాన్సులు చేసుకుంటా గా వీడియోలను సోషల్ మీడియాలో పెడుతుర్రు. వాళ్ళు ఏం పనులు చేసుకుంటున్నా సుతా గల లోపలున్న టాలెంట్ మాత్రం మర్చిపోరు. ఒక్కొక్కరి టాలెంట్ చూస్తే అబ్బా గంత మంచి టాలెంట్ పెట్టుకొని కుటుంబం కోసం ఎంత కష్టపడుతుర్రో అనిపిస్తుంది. ఇక గీ ముచ్చటంతా ఎందుకు చెప్పినా అంటే నాకు గీ అన్న వీడియో చూసినాక గట్లనే అనిపించిందిలా. ఇంతకు గా వీడియో ఏందో, గా అన్న ఎవలో, గా అన్న టాలెంట్ ఏందో సుదురుపారి. ఇప్పుడు Bigg Boss seventeen fame Isha Malviya Shaaki Shaaki పాట సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతుంది కదా. గా పాట మీద అందరూ రీల్స్ తయారు చేసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. కానీ గీ పాట మీద ఒక అన్న ఆయన పవర్ఫుల్ డ్యాన్స్ తోటి నెటిజన్ల మనసులను గెలుచుకున్నాడు. గీ అన్న పేరు సురేష్ అట. అయితే గీ అన్న రోడ్డు పక్క పొంటి దోశల బండిని నడుపుకుంటూ ఉంటాడు. అయితే గా అన్న గా బండికి యజమాని మాత్రమే కాదు, చక్కటి స్ట్రీట్ డాన్సర్ సుత. అతని ఓ కొత్త వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో హల్చల్ చేస్తుంది. గిట్లా గా అన్న షాకి షాకి పాటల ఈషా మాల్వియా ప్రతి స్టెప్పును అచ్చు గుద్దినట్టు చేసిండు. గా అన్న డ్యాన్స్ ఒక్కటే కాదులా, కదలికలు సుత మస్తు చక్కగున్నాయి. నిజంగా గసొంటి వీడియోలు చూసినప్పుడు మస్తు అనిపిస్తుంది కదా. ఎవ్వరి లోపల ఏం టాలెంట్ ఉందో ఎవ్వలని చెప్పలేం కదా నువ్వులా. మన చుట్టుపక్కల ఉండేటోళ్ళకు సుత ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. కానీ గాశారం మంచిగా లేకను ఏదో ఒకటి వేయబట్టి వేరే పనులలో పడి గదే జీవితం అవుతుంది. కానీ గీ అన్న మాత్రం మస్తు డ్యాన్స్ చేసిండు. చూసిన కొద్దీ చూడబుద్ధి అవుతుంది. గీ వీడియో చూసిన వాళ్ళందరూ సూపర్ డ్యాన్స్ చేసినావన్నా అనుకుంటా కామెంట్లు పెడుతున్నారు. ఆ వీడియో ఎట్లుందో మీరు సుత చూసిరు కదా, ఎట్లుందో చెప్పుర్రి. ఇక కొత్త ముచ్చట పట్టుకొని మళ్ళత్తా ఉంటా మళ్ళా.